అంటే మీరు ఆరోగ్యమే మహాభాగ్యం అనే సంపదని సంపాదించుకుంటే మీరు బాగుపడ్డట్టే, ఎన్నో డబ్బులు ఆదా అవుతాయి, ఆ నరకం నుంచి మీరు విముక్తులవుతారు. డాక్టర్ అనే నరకము, హాస్పిటల్ అనేది ఎంత నరకం అండి, ఉండలేము, ఆ వాసన భరించలేము. దాని నుంచి మనం విముక్తులు కావాలి అంటే మరి ధ్యానం అంటే అసలు ఏంటిది? ధ్యానం ధ్యానం అని అప్పటి నుంచి అంటున్నాం కానీ అసలు దగ్గరికి వస్తలేము. ధ్యానం అంటే ఏంటిదంటే ఏమీ చెయ్యకుండా ఉండడం తల్లి. దేనితోని ఏం చేయకుండా ఉండడము అంటే శరీరంతోని మనస్సుతోని. మనస్సు చాలా ముఖ్యం. ఇప్పుడు నిద్రలో మనం ఏమైనా చేస్తామా మేడం? ఏం చెయ్యం. కానీ కొంచెం సేపు కలలు పడతాయి చూడండి, అప్పుడు మనసు పనిచేస్తుంది. మొత్తం మనసు కాదు, మధ్య మార్గంగా పనిచేస్తుంది. కానీ గాఢ నిద్రలో మనసు అనేది ఉండదు. అర్థమవుతుందా? మీరు పడుకునేటప్పుడు ఈరోజు గమనించండి, చెక్ చేసుకోవాలంటే మీకు జ్ఞానం పెరగాలి అంటే మనం తెలుసుకున్న జ్ఞానాన్ని చెక్ చేసుకోవాలి కదా. ఈరోజు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత, పనులన్నీ అయిన తర్వాత, తిన్న తర్వాత పడుకునే టైంలో మీరు ఎంత అలసిపోయి ఉన్నారో గమనించండి. అంటే మీకు నిద్ర రాలే అనుకోండి, పడుకుంటామా అసలు? నిద్ర పోతామా? అలసిపోయినప్పుడే కదా నిద్ర వస్తుంది. ఆ నిద్ర వచ్చే టైంలో మీరు ఎంతగానో అలసిపోయినలో గమనించి పడుకోండి. మరి మార్నింగ్ లేచినప్పుడు ఎలా ఉంటారు? తేడా ఉంటుందా లేదా? ఏంటా తేడా? మీరు మాట్లాడండి. ఏముంది, రాత్రి పడుకునేటప్పుడు ఒకలాగున్నాం అంటే డల్గా, నీరసంగా, ఎనర్జీ డౌన్ అయి ఉంది. మార్నింగ్ లేచినప్పుడు ఫ్రెష్ అంటాం,
యాక్టివ్గా, ఫ్రెష్ ఎనర్జీతో ఉంటాం ఇక.
ఎనర్జీతో ఉంటాం. మరి ఈ నిద్రలో ఏం జరిగింది తెలుసా? ఎందుకు ఫ్రెష్ అయినాం?
బాడీ మైండ్ అంటే ఆబ్సెంట్ ఉంది కాబట్టి మనకి ఎనర్జీ.
ఓకే, మేడం ఏం చెప్పింది? బాడీ మైండ్ ఆబ్సెంట్ ఉంది కాబట్టి ఎనర్జీ వచ్చింది, రైటే. కానీ ఏం జరిగింది, ఎలా వచ్చింది? ఆబ్సెంట్ ఉంది. ఆబ్సెంట్ అంటే ఏమి చేయకపోవడమే కదా తల్లి.
మనం తీసుకునే శ్వాసతో వస్తుందా?
చక్కటి సమాధానం చెప్పిన, ఒక్క నిమిషం మేడం, చక్కటి సమాధానం ఇచ్చింది. అంటే మైండ్ బాడీ ఆబ్సెంట్ అంది, అంటే ఏమి చేయకపోవడమే కదా, దాని పేరే ధ్యానం. కానీ ఇక్కడ నిద్రలో ఎరుక లేదు. బాగా వినండి తల్లి ప్లీజ్. ఎరుక లేదు కానీ ఎనర్జీ వచ్చింది. ఎలా వచ్చింది అంటే మనం రాత్రి పడుకున్నప్పుడు ఏమైతే అంటే మనం పిండి పట్టే జల్లెడ ఉంటుంది కదా, సన్నని రంధ్రాలు ఉంటాయి కదా, అలా మన శరీరానికి రంధ్రాలు ఉన్నాయి. వాటిని మనం స్వేద రంధ్రాలు అంటాం. మీరు ఇప్పుడు పైన హెయిర్స్ ఉన్నాయి కదా, ఆ గిల్లుకున్న ప్రతి చోట ఒక రంధ్రం ఉంటుంది. అంటే జల్లెడలాగా మన శరీరం అంతా తూట్లు తూట్లే ఉన్నదమ్మా. అందుకే కదా చెమట వస్తుంది, లేకపోతే బయటకు ఎలా చెమట వస్తుంది? అంటే ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా, శరీరానికి సూక్ష్మ రంధ్రాలు ఉన్నాయి.
సరే, అవి ఏమైతాయి అంటే రాత్రి మీ గాఢ నిద్రలో ఓపెన్ అవుతాయి. మీ గాఢ నిద్రలో ఏమైతుంది? మనస్సు, ఇందాక చెప్పింది కదమ్మా, శరీరము మనస్సు ఏమి చేయని స్థితిలో ఉన్నప్పుడు గాఢ నిద్రలోకి వెళ్తాం. ఆ గాఢ నిద్రలో ఇవి ఓపెన్ అయినప్పుడు ప్రతి క్షణము నిరంతరము సర్వాంతర్యామిగా ఉన్న పరమాత్మని యొక్క శక్తి నీ లోపలికి వచ్చింది. అందుకే మీరు ఫ్రెష్ అయిండ్రు. ఇన్ని రోజులు మనకి ఈ విషయం తెలుసా? పన్నాము, లేచినాము, విశ్రాంతి తీసుకున్నాం కాబట్టి ఎనర్జీ వచ్చింది. కానీ అక్కడ ఆధ్యాత్మికం జరుగుతుంది. భగవంతుడు నీతో కనెక్ట్ అవుతున్నాడు. అసలు భగవంతుడు దూరం ఉన్నాడా? వేరుగా ఉన్నాడా? నీతో ఉన్నాడా? ఉన్నాడా లేదా? మరి మనం ఏం చేస్తున్నాం? భగవంతుడు వేరుగా ఉన్నాడని చెప్పి ఒక పూజ గది కట్టించుకోవడం, ఒక అనామతు పూజకి సంబంధించిన ఒక గుడిని ఏర్పాటు చేసుకోవడం. భగవంతుడు నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు. నీలో ఉన్నాడని ఎక్కడ తెలిసిందంటే భగవద్గీతలో తెలిసింది. అంటే భగవంతుడు రాత్రి నువ్వు నిద్రలో ఉన్నప్పుడు కూడా నీతోనే ఉన్నాడు. పరమాత్మ శక్తే, చైతన్యమే. పరమాత్మకి రూపం ఉందా తల్లి? ఉందా?
లేదు.
ఇప్పుడు మనం అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఫస్ట్ రూపం వస్తుందా తల్లి? అమ్మ కడుపులో ఉన్న మనకి నిరాకార స్థితి ఎలా ఉందో, ఒక గోధుమ పిండి ముద్దలాగా, ఆ ముద్దకి ఎలా రూపం లేదో ఆత్మకి రూపం లేదు, పరమాత్మకి రూపం లేదు, సర్వాత్మకి రూపం లేదు. అంటే సబ్కా మాలిక్ ఒక్కడే దేవుడు. మనకు ఒక్కడే దేవుడు, కానీ మనం మరి ఇవన్నీ దేవుళ్ళు ఏంటి? అసలు ఏంటి ఇవన్నీ దేవుళ్ళు అంటే చెప్తా. ఇప్పుడు నేను గర్భంగా ఉన్నాను అనుకోండి. గర్భంగా ఉన్నప్పుడు నా కడుపులో ఉన్న దాని పేరు ఏంటిది? పిండం. తల్లి కడుపులో ఉన్నది పిండమే. ఆదిశంకరాచార్యులు చక్కగా వివరించారండి మనకి. తండ్రికి పెట్టేది పిండమే, తల్లి కడుపులో ఉన్నది పిండమే. అందుకే అండ, పిండ,
బ్రహ్మ.
ఈ అండము నువ్వే, ఈ పిండము నువ్వే, ఆ బ్రహ్మాండము నువ్వే. అండ, పిండ, బ్రహ్మాండం, ఈ మూడు నువ్వే. ఫస్ట్ నీ పేరేంటిదంటే పిండము. తర్వాత నీకు అన్ని కాళ్ళు, చేతులు, ఆకారము, ప్రాణం వచ్చేసింది. అప్పుడు నువ్వు మెల్లిగా బయటకు వచ్చినావు తల్లి కడుపు నుంచి. అప్పుడు నీ పేరు ఆడపిల్ల, లేకపోతే మగపిల్లాడు. తర్వాత నీకంటే ముందు ఒకడు ఉన్నాడు, ఆయనకేమైతావు నువ్వు?
చెల్లి. పిండము నువ్వే. అంటే ఇక్కడ ఒక గణపతి నువ్వే, లక్ష్మి నువ్వే, సరస్వతి నువ్వే, పార్వతి నువ్వే, శివుడు నువ్వే. దేవుడు ఒక్కోడే, ఒక్కొక్క కార్యం కోసం. భార్య పాత్ర వేసిన మనము చెల్లి పాత్ర వేయద్దా? అక్క పాత్ర వేయద్దా? బిడ్డ పాత్ర వేయద్దా? కోడలి పాత్ర, వదిన పాత్ర, మరదల పాత్ర వేస్తున్నామా లేదా? అలాగే భగవంతుడు ఒక్కోడే. ఆయన కార్యం మీద, ఒక్కొక్క పని మీద ఒక్కొక్క పాత్రని, ఒక్కొక్క అవతారాన్ని ఎత్తిండు. అలా మనము ఆ ఒకే ఒక్క పిండం ఉన్న మనము అక్కగా అయినాం, చెల్లిగా అయినాం, భార్య అయినాం, తల్లైనాం, ముసలైనాం, అమ్మమైనాం, నానైనాం, ఆఖరికి శవమైనాం. ఇలా మనం అన్నీ అయిన మనము, దేవుడు సర్వాంతర్యామి, అన్నీ గాడా? అందుకే ఆయన ఏమన్నాడంటే, అందరిలో ఉన్నాను, అన్నింటిలో ఉన్నాను, అణువణువులో ఉన్నాను అన్నాడు. ఇప్పుడు నేను కూర్చున్న కుర్చీలో కూడా ఉన్నాడు, కానీ కదలది. దాని పేరే జడము. ఇది చైతన్యం ఉంది, ఇది చైతన్యం ఉంది, లేకపోతే ఈ ఆకారం రాదమ్మా. ఒక ఆకారం వచ్చింది అంటే చైతన్యం ఉంది. ఒక బండను తీసుకొచ్చి కళాకారుడు ఏం చేస్తాడమ్మా? మూర్తి చెక్కుతాడు కదా. మూర్తి చెక్కుతాడా? బాగా ఆలోచించి చెప్పండి, డీప్గా వెళ్ళండి. అంటే వేస్ట్ని తీసేస్తాడా?
వేస్ట్ తీసేస్తాడు.
కదా. మూర్తిని చెక్కితే అందులో ఉన్న దేవుని ప్రతిరూపంకి ముక్కు పోతుంది, కండ్లు పోతాయి, అన్నీ పోతాయి. అంటే వేస్ట్ని చెక్కేస్తాడు. ఎంత అద్భుతమో చూడండి. ఒక బండను తీసుకొచ్చో, ఒక చెక్కను తీసుకొచ్చో, ఆ కళాకారుడు ఏం చేస్తున్నాడు? మనకేం సందేశం ఇస్తున్నాడంటే, ఈ బండలో ఒక దేవుని ప్రతిరూపం, దేవుడు కాదు, దేవుని ప్రతిరూపం, ఒరిజినల్ దేవుడు కాదు. ప్రతిరూపం అంటే వేరు, అద్దంలో కనిపెడేదంతా మన ప్రతిరూపం, ఇది ఒరిజినల్. ఆ ప్రతిరూపము ఇందులో ఉంది అని అది కనబడాలంటే ఏం చేసిండు? ఆ విగ్రహాన్ని ఆయన చూడగలిగే అంత టాలెంట్ ఆ కళాకారుడికి ఉంటుంది. ఆ బండలో ఆ విగ్రహాన్ని చూసే టాలెంట్ ఆయనకు ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాడు ఆయన? ఆ వేస్ట్, ఆ ప్రతిరూపం కనిపించాలంటే ఆ చుట్టూరుగా ఉన్న వేస్ట్ని తొలగించేస్తాడు, అంతే.
అంటే మనకి ఇక్కడ ఆయన ఏం సందేశం ఇస్తున్నాడంటే, నీ లోపల ఉన్న వేస్ట్ని తీసేస్తే నీ హృదయంలో ఉన్న ఆత్మ అనే పరమాత్మ దర్శనమిస్తాడని చెప్పిండు. మనలో ఏమేం వేస్ట్లు ఉన్నాయో చెప్పండి. ఉన్నాయా లేదా చెప్పండి ఒకటి. అంతరంగంలో ఉన్న వేస్ట్ పేరు ఏంటిది చెప్పండి. చెప్పండి అమ్మా. ఉన్నాయని చెప్పిండ్రు కదా, ఒకటి పేరు.